నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో వాహనమిత్ర డేట్ అయితే ప్రకటించారండి. అలాగే అప్లికేషన్ ఈ రోజు నుంచి అప్లై చేసుకోవాలి. ఏ అప్లికేషన్ ఎక్కడ ఉంటుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలాగ అప్లై చేయాలి, 15 రూల్స్ అయితే పెట్టారండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. నా వెనకాల కనబడుతున్నాయి కదా products. సో అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ కంటే తక్కువ రేట్లో నేను మీ ఇంటి వద్దకే డెలివరీ చేస్తాను. మీరు పైన WhatsApp ఉంది కదా, అందులో మీరు కాల్ అయినా చేయొచ్చు, WhatsApp ద్వారా అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దయచేసి పథకాల నిమిత్తం ఎవరు ఫోన్ చేయకండి, ఓన్లీ products నిమిత్తమే ఆ నెంబర్ అది, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే ఈ రోజు నుంచి మనకి సచివాలయాల్లో వాహనమిత్ర ఎవరైతే ఆటో, మ్యాక్సీ, ట్యాక్సీ డ్రైవర్లు ఉంటారో వారికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం కోసం దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. అది కూడా ఎన్ని రోజులు అంటే 2 రోజులు లేదా 3 రోజులే, 17, 18, 19, 21, 20, 21 దాకా తీసుకుంటారు. తర్వాత ఎటువంటి అప్లికేషన్స్ తీసుకునే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. ఒకవేళ ప్రభుత్వం ఎక్స్టెండ్ చేయాలనుకుంటే చేస్తుంది. అప్లికేషన్ ఏంటంటే మీకు ఆల్రెడీ WhatsApp channel ఇస్తాను, వెళ్ళి చూసుకోండి. ఇక్కడ ఉంటుంది మీకు దరఖాస్తుదారుని పేరు, తండ్రి పేరు, Aadhaar card number, mobile number, కులము, ఉపకులము, అలాగే బ్యాంకు వివరాలు, ఖాతా సంఖ్య, IFSC code, branch code, branch ఉంటుంది కదా అదో కోడ్ ఆ బ్యాంక్ది, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం నెంబర్, పాతదైనా పర్లేదు కొత్తదైనా పర్లేదు, చిరునామా ఉండాలి. ఆటో కానీ ట్యాక్సీ కానీ రకం ఏంటి మీరు తెలియచేయాలి. మీరు ఆటో తోలుతున్నారా లేకపోతే క్యాబ్ ట్యాక్సీ తోలుతున్నారా. అలాగే వాహనాన్ని గుర్తింపు సంఖ్య ఉంటుంది కదా, నెంబర్ ప్లేటు, అది చెల్లుబాటు అయ్యే తేదీ, ఆ నెంబర్ కానీ లైసెన్స్ కానీ చెల్లుబాటు అయ్యే తేదీ, డ్రైవింగ్ లైసెన్స్ సంఖ్య, అలాగే జారీ చేసినటువంటి తేదీ, కార్యాలయం అంటే మనకి ఆర్టీఓ ఆఫీసులు ఉంటాయి కదా, Mandapeta RTO office, Kakinada RTO office, అలాగనమాట. ఓకే, పైన తెలిపిన సమాచారం అంతా నా స్వహస్తాలతో నేను దృఢపరిచింది. ఏదన్నా ఇబ్బంది ఉంటే నన్ను చర్యలు తీసుకొచ్చని నేను బద్దుడే ఉన్నానని దీనికి కింద సంతకం అయితే పెట్టాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ మీకు WhatsApp channel అయితే ఇస్తాను. అయితే రూల్స్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో బండి కొన్నవారై ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. ఫస్ట్ ఇది బండి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో లైసెన్స్ కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బ్యాంక్ అకౌంట్స్ కలిగి ఉండాలి. ఒకవేళ ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు. దానికి ఫిట్నెస్ అయి ఉండాలి. ఫిట్నెస్కి 1 మంత్ వరకు గ్యాప్ ఇచ్చారు, కానీ కంపల్సరీగా ఫిట్నెస్ చేసుకోవాలి. చలాన్లు ఏమన్నా ఉంటే ప్రభుత్వం అయితే ఎటువంటి సహకారం అయితే అందించదు, ఖచ్చితంగా చలాన్లు అయితే ఉండాలి. లైసెన్స్డ్ కూడా మీకు రెన్యూవల్ అయ్యి ఉండాలి, అప్డేటెడ్గా ఉండాలి, డేట్ ఎక్స్టెండెడ్గా అయితే ఉండాలి. సో ఇవన్నీ ఉన్నప్పుడు అలాగే ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ఇంట్లో ఒకరికి మాత్రమే పథకాన్ని ఇస్తారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ GST కట్టేవాళ్ళు కానీ మన ఇంట్లో ఉంటే వాళ్ళకి పథకాలు రావు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా, మెట్ట భూమి ఊర్లు ఎక్కువ ఉన్నా, పట్టణాలు ఎక్కువ ఉన్నా మీకు వచ్చే అవకాశం అయితే లేదు. ఇలా 15 రకాల రూల్స్ అయితే పెట్టారు. అక్టోబర్ 1న డబ్బులు అయితే వేస్తారు దసరాకు ముందు. సో ఇది అనమాట మొత్తం టోటల్ వీడియో. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కింద కమెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. పైకి మాత్రం కాల్ చేయకండి. సో ఇది వీళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన WhatsApp channel ఉంటుంది, దయచేసి అందులో చూడండి, products నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, కాల్ మాత్రం చేయండి. Thank you.